నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బడంగ్పేట్లో ఉంటుంది. మనకు బడంగ్పేట్ మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి వెళ్ళి మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే మనకు ఇది మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ హౌస్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం నూట పన్నెండు గజాలన్నమాట. మంచి డైమెన్షన్స్తో ఈ హౌస్ అనేది ఉంది. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి ఇరవై మూడు ఇంటూ నలభై నాలుగు, అంటే మంచి డైమెన్షను, నూట పన్నెండు గజాల హౌస్ అన్నమాట. ఇది మనకి కింద సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉంటుంది. మనకు పార్కింగ్ స్పేస్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు, స్పేషియస్గా ఇచ్చారన్నమాట. మనకు దీనికి మున్సిపల్ పర్మిషన్ ఉంది, ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ తీసుకోవచ్చు. ఇది ఛాన్స్ ప్రాపర్టీ, ఎందుకంటే మనకు సరౌండింగ్లో ఎక్కడ కూడా ఈ బడ్జెట్లో హౌసెస్ అనేటివి లేవు జీ ప్లస్ వన్లు. మనకి ప్రాపర్టీ వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే హాలు, కిచెన్ ఉంటుంది. మనకు అన్నీ కూడా స్పేషియస్గా ఇచ్చారు. మనకు మెయిన్ రోడ్ కూడా దగ్గర ఉంది కాబట్టి బస్సు కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు మెయిన్ రోడ్కి వెళ్ళగానే బస్సు కూడా అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మనకు మెయిన్ రోడ్ కావాలనే కస్టమర్స్ ఈ హౌస్ను తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మాకు మా నంబర్కి కాల్ చేయండి, ఈ ప్రాపర్టీ అనేది చూపించడం జరుగుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేయండి. మేము మా ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని అమ్మే ప్రయత్నం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అలాగే మొట్టమొదటిసారి మా ఛానల్ చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.